కర్నూలు రాయలసీమ విశ్వవిద్యాలయంలో సోమవారం వచ్చిన ఓ పత్రికలోని వార్త ఆధారంగా ఆర్యు ఉపకులపతి బసవరావును కలిసి వినతిపత్రం అందజేసి న్యాయం చేయాలని బాధిత విద్యార్థి శివగణేష్ నాయక్ మరియు రాయలసీమ ఉద్యమ యువ నాయకులు, రాయలసీమ విద్యార్థి సమైక్య వ్యవస్థాపక అధ్యక్షులు సీమకృష్ణ రాథోడ్ సాక్ష్యాధారులతో సహా రాయలసీమ విద్యాలయం చేరుకోవడం జరిగింది. అయితే రాయలసీమ విశ్వవిద్యాలయం ముఖద్వారం నుండి అడ్మినిస్ట్రేటివ్ ముఖద్వారం మరియు ఉపకులపతి ముఖద్వారం తెరవకుండా బీగాలు వేయడం జరిగింది. బాధిత విద్యార్థి శివగణేష్ మాట్లాడారు.
లేదు నాకు ఏం చెప్పాను
వీసీ దగ్గర పోతున్నాము.
లేచిన లేదు దగ్గర నీకు నానేమన్నా ఇబ్బంది, నువ్వు అప్పుడే ఆపాలని ఏమంటే నా మిస్టేక్ ఉంది. లేచిన నీకేం నన్ను అబద్ధం చెప్తున్నాను.
కాదు, మీరు ఇట్టే వాళ్ళు వచ్చినప్పుడు గేట్ వేస్తారా?
సార్ అందరు
వాళ్ళకి నమస్కారం సార్, పోండి సార్ అని మీరే సెలెక్ట్ చేసి పంపిస్తారు. మేము వచ్చే మేము వీసీ కలుగుడికి వస్తే మీరు గేటు పర్మిషన్ అని అడుగుతారా? సర్క్యులేషన్ చూపెట్టు, తీ సర్క్యులేషన్
శనివారం సార్ సార్ పిలిచారు సార్.
సార్ అందరిని ఆపమన్నా, మిమ్మల్ని ఒక్కరే
శనివారం సార్ పిలిచారు సార్.
మీకు
మిమ్మల్ని ఒక్కరినే కాదు సార్.
మిమ్మల్ని ఒక్కరు కాదు, శనివారం నాలుగు నుంచి ఐదు వరకు సార్ అవర్ బిజినెస్ అవర్స్ శనివారం నాలుగు నుంచి ఐదు వరకు పెట్టినారు సార్.
దయచేసి అన్న మీరు ఏదైతే ఉందో తీ. ఇప్పుడు పంపొద్దని మీరు అన్నారు కదా, పంపొద్దని మీరు అన్నారు కదా, అది చూపెట్టండి, అది చూపెట్టండి అయ్యా.
నాలుగు నుంచి ఐదు వరకు చెప్పినా మిమ్మల్ని ఒక్కరినే కాదు అంటలేదా? నేను మిమ్మల్ని అంటున్నానా?
కూర్చుంటా, ఈడే కూర్చుంటా, ఈడ నేను ఈడే కూర్చుంటా.
మిమ్మల్ని అంటున్నానా? కాదన్నా,
యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్ లీడర్లకు ఒక మర్యాద
మిమ్మల్ని ఒక్కరు కాదు సార్, పంపించమన్నాడు.
ఏం దొరుకుతుంది మా ముందు? మా మీద గట్టిగా నీకేం దొరుకుతుంది?
Four to five P M, four to five, నాలుగు నుంచి ఐదు వరకు,
కదా. మేము వీడియోలు తీసుకుంటే మీకేం
మా మా డ్యూటీ మమ్మల్ని
నాలుగు నుంచి ఐదు వరకు.
అబ్బా ఏం డ్యూటీ చేస్తారబ్బా?
చెయ్యనియండి.
బా వీసీ చాంబర్ లో ధర్నా చేసినా మీ డ్యూటీ మీరు చేస్తారు.
మీకు ఎన్ని రోజులు వస్తున్నారు?
ఆ వీసీ వీసీ చాంబర్ లో పోయి కూర్చుంటే ధర్నా భలే చేస్తారు.
అలా ఉంది, ఇప్పుడు లేదన్నారు.
మీ డ్యూటీలు మా తెలిసి చేసే డ్యూటీలు కూడా. ఈడ వచ్చే వాళ్ళు ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది? మీరు ఎట్లా మాట్లాడుతున్నారు?
కాదన్నా, మా డ్యూటీ అన్నా,
తెలుస్తారంటున్నావా? బెదిరిస్తున్నావా? బెదిరిస్తున్నావా?
ఇక్కడ చూడు, మిమ్మల్ని మాకు లేదు, మేము చేస్తున్నాము.
బెదిరిస్తున్నారా మీరేమన్నా? మరి మరి బెదిరిస్తున్నారా మీరేమన్నా?
బయట మాకు లేదు.
మనం చెప్పినా వీళ్ళకి అర్థం కావడం లేదు.
బెదిరిస్తున్నారా మీరు?
మన డ్యూటీ మనం చేద్దాం ముగ్గురు అంతే.
మిమ్మల్ని ఏం బెదిరియలే మేము.
చెయ్యండి, మిమ్మల్ని బెదిరిస్తున్నావా మీరు?
చేయని అంతే.
మాట నేను నేను ఏం పీక్కుంటావో పీక్కో అని నేను ఆ?
ఇప్పుడు నాకు ఈ అర్ధరాత్రికి కూడా ఫోన్ చేసి నాకు ఈ అర్ధరాత్రికి కూడా ఫోన్ చేసి నిన్ను డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశం నాకు లేదు.
ఆహా అన్నా, నాకు నిజం అంటే అన్నా, నేను వాస్తవంగా నేను వాస్తవంగా చెప్తున్నాను.
ఓకే, నేను చెప్తా, నేను చెప్తా, నేను క్లారిటీ నేను క్లారిటీ విను తమ్ముడు.
ఆ,
నీకు ఇంకా నీకు మర్యాద ఇచ్చినా, ఇంకా నీకు మర్యాద ఇచ్చినా నువ్వు మన జోలికి పోవద్దు.
ఉమ్, ఉమ్,
నీది ఏదన్నా ఉంటే పొద్దున మాట్లాడదాం. అరే పీకేదేదో పీకించుకునేదేదో వానాలు ఏదో వానాలు చేసుకుంటారు. ఓకే, నువ్వు ఏం సమాధానం చెప్తావు అనేది రేపు డిస్కషన్ చేసుకో దానికి.
ఆ.
అంతేగాని నువ్వు మళ్ళా పోవడం కానీ సీనియర్స్ కాడికి సీనియర్స్ ముందర పిలిచడం కానీ ఇట్లాంటివి చేయొద్దు నువ్వు.
ఆహా, నేను ఇప్పుడు అన్నానంటున్నా.
నీకు ఉండిండొచ్చు పలుకుబడి ఉండిండొచ్చు, పలుకు పరపతి ఉండిండొచ్చు.
ఆహా లేదు, నాకి నాకి నేను నేను అనంది మొత్తం నువ్వు వాళ్ళు జస్ట్ వాళ్ళు మాట్లా ఇప్పుడు నీకు ఫోన్ చేసి చెప్పిండుకొని నువ్వు నాకు అన్నావు కదన్నా, ఏం పీక్కుంటావో చూసుకుందామని. నేను ఆ మాటనే అనలేదు.
ఎవరు
కానీ నువ్వు వాళ్ళు చెప్పి నా నువ్వు వాళ్ళు చెప్పింది విన్నావు, నువ్వు నాతో మాట్లాడుతున్నావనా?
విన్నావంట నువ్వు.
నువ్వు ఈడ ఏం జరిగిందో సమస్యానికి క్లారిటీగా తెలీదు నా.
ఇప్పుడు రాము అనే పిల్లోని కొట్టనీకి పోయినావంట.
నువ్వు
రాము అనే పిల్లోని కొట్టనీకి పోయినావంట సంగమేశ్వర బ్లాక్ లోకి వచ్చి.
ఎవరిని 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 పోయినా అంట?
బ్లాక్ లో ఎవడుంటాడో తెలుసా నీకు? సంగమేశ్వర బ్లాక్ లోకి వచ్చి కొట్టనీకి పోయినావంట, వాడు గోడ దుంకి పారిపోతే.
ఏం పేరు?
రాము అనేటోని కొట్టనీకి పోయినావంటనే.
రామునా?
ஒரு నామం మాలం చేయలేదు.
ఆ.
వాని పేరే తెలియదు నాకు.
ఆ తమ్ముడు, ఇప్పుడు నువ్వు పి నువ్వు పిఎస్సినా?
ఆహా నా వాని పేరే తెలీదు అన్న నాకు. రాము అనే పిల్లోడే పేరే తెలియదు నాకు.
నువ్వు పిఎస్సి కదా.
ఊజ్ మాలం చేయలేదు.
అప్పుడు కొంచెం చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు.
ఆహా నా నువ్వు అన్నీ నాకు మాట్లాడింది మొత్తం రాంగే అన్న నిజంగంటే.
నువ్వు నువ్వు చిన్నగా మాట్లాడు, చిన్నగా మాట్లాడు.
అన్నా నువ్వు తప్పు మా- నువ్వు ఇలా మాట్లాడుతుంటే నేను ఎలా మాట్లాడాలన్నా?
నువ్వు అందరితో మాట్లాడినట్టు నాతో మాట్లాడొద్దు, చిన్నగా మాట్లాడు.
ఇంకెలా మాట్లాడాలన్నా?
ఆ?
అంటే నేను తప్పు చేసింటే నేను భయపడాలన్నా? తప్పు చేయింది అందరితో మాట్లాడినట్టు మాట్లాడొద్దంటే?
నువ్వు తప్పు చేసినావో తప్పు చేసినావో తప్పు చేయలేదో తప్పు చేసినావో తప్పు చేయలేదో తర్వాత తెలుస్తుంది అది.
ఉమ్, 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 ఉమ్.
అది ఇప్పుడు డిసైడ్ కాదు. ఓకే, రామకృష్ణ అనేటోని పిలుచుకొని మాట్లాడినామంటారు.
రామకృష్ణ అనేటోని పిలుచుకొని మాట్లాడినా.
ఏ నామం.
ఉమ్, అన్న సారీ సారీ వాళ్ళు వాళ్ళు చెప్పిండేది ఆ అన్నని పెద్ద అన్నని పిలుచుకొని మాట్లాడినామంట.
ఆ, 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 సరేలే ఓకే. ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఓకే, ఆ పిల్లల్ని ఏదో కాంప్రమైజ్ చేద్దామని చెప్పేసి ఆ సార్ వచ్చిండారంట.
యా సారు?
ఓకే, రామకృష్ణ అనే సార్.
ఆ,
ఓకే, ఇదంతా డిస్కషన్ జరిగింది.
ఆ.
మళ్ళా నువ్వేం పిక్కుండావో పిక్కు అని చెప్పేసి చెప్పినావంట.